ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 14వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము ప్రభు తలంపులో నీవున్నావు. ప్రభు తలంపులో నీవున్నావు. దేవుని వాక్యం చదువుకుందామండి. 40 కీర్తన 17 వచనం. నేను శ్రమల పాలై దీనుడినైతిని, ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు. నాకు సహాయం నీవే, నా రక్షణకర్త నీవే, నా దేవా ఆలస్యం చేయకుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తుడు ఈ చక్కని మాటలు రాస్తున్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. ప్రభువా, నేను శ్రమల పాలై దీనుడైతిని అంటున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనకు శ్రమలు, కష్టాలు, వేదనలు, సమస్యలు వచ్చినప్పుడు మనం బహుదీనులు అయిపోతాం అన్నమాట. ఆ దీనత్వంలోనికి రావడానికి ప్రియ ప్రభు మనకు శ్రమలు, కష్టాలు, సమస్యలు, రోగాలు తీసుకొస్తూ ఉంటాడు. అయితే ప్రభు తలంపులో మనం ఉన్నాం. ప్రభు నన్ను తలంచుకొనుచున్నాడు అనే మాట మనకెంతో ధైర్యాన్ని కలిగిస్తుంది. దేవుని స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డ, శ్రమల్లో ఉన్నావా? కష్టాల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నావా? ఎవరికి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నావా? అయితే ప్రభు నిన్ను తలంచుకొనుచున్నాడు. దేవుని బిడ్డ, ఆయన తలంపులో నీవు నేను ఉన్నావు అనేటువంటి ధైర్యం ఎంత గొప్పదండి. దేవుని స్తోత్రం కలుగునుగాక. దావీదు భక్తుడు దేవుడు తనకు చేసిన కార్యాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు పాపం నుండి, శత్రువుల నుండి నన్ను విడిపించాడు, పడిన గుంట నుండి లేవనెత్తాడని 40 కీర్తనలు చూస్తున్నాం. మన బంధువులు, తోబుట్టువులు, కుటుంబ సభ్యులు మన గురించి ఆలోచిస్తారనుకుంటాం. అది పొరపాటే. నిన్ను గురించి ఆలోచించడానికి వారికి సమయం ఉండదు. ఒకవేళ వారికి నీపై ప్రేమ ఉన్నా వాళ్ళ పనిపాట్ల వలన నిన్ను మర్చిపోవచ్చు. కానీ ప్రభు నిన్ను తలంచుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. నీకు సహాయకర్త అన్నాడు. నేను శ్రమల పాలై దీనుడైతిని దేవా, నన్ను రక్షించిన త్వరపడు రమ్ము, నా సహాయమునకు నీవే రమ్ము, నా రక్షణకర్త దేవా నీవే యెహోవా, ఆలస్యం చేయకమని కీర్తన గ్రంథం 70 కీర్తన 5వ వచనంలో కూడా భక్తుడైన దావీదు గారి మాటలు సెలవిస్తున్నాడు. దేవా త్వరగా రమ్ము, ఆలస్యం చేయకు, నాకు త్వరగా ఉత్తరమేమో, నీ సన్నిధి నాకు ఇప్పుడే కావాలి అని దావీదు భక్తుడు ప్రభువును ప్రాధేయపడుతున్నాడు. దావీదు దేవునితో దగ్గర సంబంధం కలిగి ఉన్నాడు. యెహోవా నా దేవా, నీవు మా యెడల జరిగించిన ఆశ్చర్యక్రియలను, మా యెడల నీకున్న తలంపులు బహువిస్తారములు, వాటిని వివరించి చెప్పుకుందును అనుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి.
నీకు సాటి అయిన వాడు ఎవడూ లేడు. నా దేవా, నీ చిత్తము నెరవేర్చడం నాకు సంతోషం అంటాడు. 40 కీర్తన 5-8 వచనాలు. దేవుడు జరిగించిన కార్యాలు చెప్పాలంటే అది నా వల్ల కాదు. నా పట్ల నీ తలంపులు బహువిస్తారములు. నీకు సాటి అయిన వాడేవాడు ఒక్కడైనా లేడు. నీ చిత్తము నెరవేర్చుట నాకు ఆనందమని సంతోషమని దావీదు భక్తుడు తన అనుభవాన్ని తెలియజేస్తున్నాడు. దేవుని స్తోత్రం. ఆయన మిమ్మల్ని గురించి చింతించినాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేడంటాడు పేతురు భక్తుడు. మొదటి పేతురు గ్రంథం 5వ అధ్యాయం 7వ వచనం. మన గురించి ఆలోచించే గొప్ప దేవుడు మనకున్నాడు. తల్లిదండ్రులు ఎప్పుడు తమ పిల్లల గురించి ఆలోచిస్తారు, గుండెల్లో పెట్టుకుంటారు. వారికి ఏదైనా కీడు కలుగుతుందంటే తల్లిదండ్రుల గుండెలు అవిసిపోతాయి. మనము మన బిడ్డల గురించి ఆలోచించే దానికన్నా మనం శ్రమల పాలై దీనులమై నిస్సహాయ స్థితిలో దిక్కులేని ఉన్నప్పుడు ప్రభు మనం తలుచుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. మన సహాయం ఆయనే. మనం రక్షించుటకు ఆలస్యం చేయక ప్రభు దిగి వస్తాడు. ప్రార్థన అంటే దేవుని సహాయం కోరడమే కదా. దేవుని వేడుకుంటే ఆయన మన సహాయం చేయకుండా ఉంటాడా దేవుని బిడ్డారా? కావున నువ్వు దేనికి భయపడవలసిన పని లేదు. ప్రభు మనల్ని కీడు నుండి కాపాడతాడు. ప్రేమగల దేవుడు ఎల్లప్పుడూ మన గురించి తలంచుతున్నాడు. మనం దిక్కులేని వారము కామండి. మన గురించి ఆయనకు జ్ఞాపకం చేయడం అవసరం లేదు. మనం ఆయన అరచేతుల మీద చెక్కబడి నిత్యము ఆయన ఎదుట కనబడుచున్నాం. దేవుని స్తోత్రం. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు. నీ వర్తమానం భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది. నా కాలగతులన్నీ నీ వశంలో ఉన్నవని దావీదు భక్తుడు అంటున్నాడు. దేవుడు మన పేరు పెట్టి పిలిచాడు. కాపరి తన మందగొర్రెలన్నిటి ఎరిగి ఉండాలి. ఇతరుల పేర్లు గుర్తించుకోవడం చాలా ఇష్టం. వేల సంఖ్యలో పేర్లు గుర్తించుకోవడం ప్రయాసమే. కానీ సర్వ సృష్టికి దేవుడైన ప్రభు అందరినీ ఎరిగినవాడు. సమస్తం ఆయన ముందు స్పష్టంగా ఉంది. కొన్నిసార్లు మన గురించి మనకు తెలియదు, కానీ దయచేసి నన్ను అర్థం చేసుకొని ఇతరులతో అంటాం. ప్రభు అందరి హృదయాలు ఎరిగినవాడు, అందరి పేర్లు ఎరిగినవాడు. లోకంలో నిన్ను ప్రేమించేవారు ఎందరున్నా వారందరి ప్రేమల కంటే గొప్పది ప్రభు ప్రేమ. దేవుని స్తోత్రం కలుగును గాక. మన కొరకు ప్రాణం పెట్టినవాడు ప్రభు తప్ప మరొకరు ఎవరు కూడా లేరండి. ప్రేమ పేరుతో మోసం, ప్రాణం తీయడం జరుగుతుంది. కానీ ప్రభు మన స్వచ్ఛమైన ప్రేమతో ప్రేమించాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించి మనకు రక్షణ మార్గం ఏర్పరిచాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును, ఈ మాటలను దీవించి ఆశించునుగాక. ఈ వాగ్దానం పట్టుకొని మోకరించి ప్రభు సన్నిధిలో అడగండి. దేవుడు మిమ్మల్ని తలంచుకొని మీ శ్రమలన్నింటి నుంచి దేవుడు విడిపిస్తాడు. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయను గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. మీరు మమ్మల్ని తలంచుకుంటున్నారనేటువంటి ఆ యొక్క మా తండ్రి వాగ్దానం ఈ ఉదయకాలంలో మమ్మల్ని ఎంతగానో ధైర్యపరుస్తుంది ప్రభా. ఈ శ్రమలు, శ్రమల్లో, కష్టాలు, వేదనలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అనారోగ్యాలు, దీర్ఘవ్యాధులు, హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో ఉంటున్నారు. వారందరి పట్ల కృప చూపించండి. వారి శ్రమల నుంచి, కష్టాల నుంచి గొప్ప విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. రోగులైన బిడ్డ పని ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఇప్పుడే నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి ఆయన. ఉద్యోగం లేని బిడ్డలకు స్వదేశ విదేశాలు నాయన ఈ వారంలోనే మరి అద్భుతంగా తండ్రి వారికి నాయన అర్హత మించిన జాబులు వచ్చును కాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారి కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలు, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరత క్రీస్తు యేసు తీర్చండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకు హెచ్చరించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమెన్.